హరిణి ఎక్కడికమ్మా?
షాపింగ్కి సార్.
పెళ్లి షాపింగా?
అవును సార్.
సుగుణతో కలిసి వెళ్తున్నావా? ఏ దాని మాటలు అస్సలు అనుకో, నీ అభిప్రాయానికి వాల్యూ అవ్వదు. నీకు నచ్చిందే కొనుక్కో.
సార్.
ఏంటి?
వాడెవడో అడవిలో రాళ్ళు పేల్చాడని ఫారెస్ట్ కాంట్రాక్టర్ పట్టుకొచ్చాడు. పాపం అమాయకుల్లా ఉన్నాడు సార్.
Forest contractor?
కాదు సార్, రాళ్ళు పేల్చినోడు.
రాళ్ళు పేల్చిన అమాయకుడు ఏంటమ్మా? ఎలా బతుకుతావో ఏంటో నువ్వు. ఏ గన్ పౌడర్ కొట్టేసింది ఎవరు?
నేనే సార్.
మరి అంత గర్వం దేనికిరా?
గర్వం దానికి కాదు సార్.
మరే నాకు కొడుకున్నాడు రా, మరి దాంట్లో గర్వపడడానికి ఏముంది?
నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్. పెద్దమ్మాయిని ఇంజనీరింగ్ చదివిస్తాను సార్.
ఈ విషయంలో గర్వపడచ్చు రే. ఏమయ్యా రామస్వామి, అయినా వయసు చూస్తే చిన్నగానే ఉన్నా, ఇంజనీరింగ్ చదివేంత కూతురుందా?
చిన్నప్పుడే పెళ్ళి అయిపోయింది సార్.
పిల్లల్ని కూడా ఓ ఉద్యమంలో వెంటనే కనేస్తుంటాడు సార్.
గన్ పౌడర్ కొట్టేశాడా లేదా దాని గురించి అడగండి సార్ ముందు.
రేషన్ షాప్లో దొరకదు కదా, అందుకే కొట్టేస్తుంటాడు. నీ పేరేంటన్నా?
Sebastian sir.
Sebastian.
నాకు ఎదిగిన ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు సార్.
ఇందాక చెప్పావు.
వాళ్ళకి బాత్రూమ్ అయినా ఉండాలి కదా సార్.
ఖచ్చితంగా.
బ్యాంక్ వాళ్ళు పునాదులు వేస్తే కానీ లోన్ ఏమన్నారు సార్.
అంటారుగా.
పునాదులు లేవాలంటే రాళ్ళు కావాలి కదా సార్.
పాయింటేగా.
అందుకనే పెళ్లి చేశాను సార్. నాకు జైలుకి వెళ్ళడం కూడా భయం లేదండి. ఈ కాటాటగాడు వాడి మనుషులు కుక్క కదా హీరో సార్. నా కూతుళ్ళు భద్రంగా ఉంటారు ఒక్క మాట ఇవ్వండి సార్ చాలు. ఇప్పుడే వెళ్ళి లోపల కూర్చుంటారు సార్. నేను వీళ్ళు ఎవరిని నమ్మను సార్, మిమ్మల్ని తప్ప.
టచ్ చేశాడా? బి రామస్వామి రాసుకో కేసు దర్యాప్తులో ఉంది, తీవ్ర పరిశోధన జరుగుతుంది, రాసుకో.
సార్. అలాగే సార్.
నువ్వు వెళ్ళిపో.
ఏంటి సార్ అరెస్ట్ చేయకుండా రూల్స్ అగేన్స్ట్ గా పంపించేస్తున్నారు?
రూల్స్కి అగేన్స్టా అంటే నేరం చేసిన లోపల కూర్చోబెట్టి మందు పోసి మర్యాదలు చేసే స్టేషన్ అనుకుంటున్నావా ఇది? Srisailam tehsil reserve forest second division police station working under Bheemla Nayak, the most experience sub inspector of police in the whole division. That's the spirit boys. రే చెప్తున్నా, ఒక్క క్షణం ఉన్నావంటే కాళ్ళు కిళ్ళు ఎరగొడతాను, వెళ్ళిపో. ఏ సెబాస్టియను రాళ్ళు సరిపోతాయా?
సార్. లేదు సార్.
ఇంకా కావాలా?
ఇంకా కావాలి సార్.
కొంచెం గన్ పౌడర్ తీసుకో.
Thank you sir.
ఏ కొద్దిగా.
రే పాపి, ఎవడో పెట్టట్లేదు, కనీసం నువ్వన్నా పెట్టరా.
నమస్కారం.
నమస్కారం. ఇది సంస్కారం. మీకు ఎలాగో లేదు, చూపించరా అది.
ఏంటది?
బెయిల్ పేపర్స్ నిన్నే హైకోర్టు నుంచి తెప్పించుకున్నాను. ప్రతి సోమవారం ఇక్కడికి వచ్చి సంతకం పెట్టి పొమ్మన్నారు. రిజిస్టర్ ఎక్కడ?
స్ట్రైట్గా బయటికి లెఫ్ట్ తీసుకో.
రిజిస్టర్ టీ షాప్లో పెట్టారా?
కాదు, దాటి ముందుకెళ్ళు.
కొమ్మ తీసిపోయిందా ఏంటి?
రైట్ తీసుకుంటే కిరాణా కొట్టు వస్తుంది.
మన సుబ్బయ్య దగ్గర
అక్కడే వెంకటరామాయణ కోవాళ్ళు తెలుగు క్యాలెండర్ దొరుకుతుంది. దాంట్లో డేట్ చూసి వాళ్ళు శుక్రవారం ఇట్టే తెలిసిపోతుంది. ఇంత దూరం రానక్కర్లా.
నేను తాగుతాను కరెక్టే, కానీ శుక్రవారానికి సోమవారానికి తేడా తెలియనంత తాగను. సోమవారం పనుంది.
అర్జెంట్ పనా?
చాలా.
రాకైతే మంగళవారం మేము వచ్చి అరెస్ట్ చేస్తాం. ఆ తర్వాత అసలు సంతకం పెట్టడానికి రానక్కర్లే.
ఎస్ఐ గారు జోకేశారండి.
ఆడేంట్రా మన మీద దేవుడే జోకేసాడు. ఈ ఒంటి మీద యూనిఫామ్ చూసుకుని పోగర్రా ఎగురుతున్నావు.
రోజు యూనిఫామ్ తీసేసి ఇంటికి వెళ్తా. నెలకి 4 రోజులు ల్యాండ్రీ కేసు తిరుగుతా. నీకు వీలున్నప్పుడు రా, చూసుకుందాం.
ఈడేంటి సార్ ఈగో క్లోగోలో తయారయ్యాడు?
నేను ప్రతీకారానికి పర్యాయ పదాలు అంటుండ్రా. మన వల్ల కాకపోతే ఇంకొన్ని తగిలించన్నా తగలటించేతను, సమస్య లేదు.
మహోన్నతుడా, కృపగల తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రములు. ప్రభువా, నీ కుమారులకి నీ కాపుదల ఉంచి ఇదిగో ఈ క్రిస్మస్ యొక్క శుభదినమున మీ కుమారులు జీవని కుమారుని యొక్క దానియేలు గారి విషయంలో ప్రార్థించుచుండగా నీ దివ్యమైన హస్తములు నీ కుమారుడి మీద ఉంచండి, నీ కుమారునికి ఇచ్చిన భార్య మీద ఉంచండి. ఇదిగో గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమన్నావు, అట్టి బహుమానము నీ కుమార్తెకి ఇచ్చి ఉన్నావు కాబట్టి నా తండ్రి నీవే ఈ బిడ్డలకు తోడుగా ఉండి నీవే మహిమ దీవెనలు అనుగ్రహించమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమెన్.
God bless you. Thank you Father.
Fasting చేస్తున్నా.
తిను తిను.
వద్దన్నా.
మనతో పెట్టుకుంటే వాడికి ఎక్కకూడదు. నువ్వెందుకు మానేయడం?
ఎందుకు బావా మనకే గొడవలు? ఇదొక పీడకలు అనుకుని వదిలేచ్చు కదా.
వాడేమన్నా పడుకున్నాడా పీడకలనుకోవడానికి? మన ఇంటి లివింగ్ రూమ్ నుండి మాట్లాడినట్టు మాట్లాడుకో. జైలు విజిటింగ్ రూమ్ ఇది.
ఊరుకు, 5 రోజులు వచ్చేస్తుంది. ఏడకు.
అయిందా? రేయ్, మొన్న ఎలక్షన్లో మనం ఓడిపోయాం. అయినా రోడ్డు కాంట్రాక్ట్ మనకే వస్తుంది. ఎందుకంటే నేను ఇంకా ఎక్స్ఎంపీ అనుకోలా, అనుకోను కూడా. నువ్వు కూడా నేను తప్పు చేశాను వాడు పట్టుకున్నాడు అనుకోకు. నేనేం చేసినా వాడు ఆపలేడు అనుకో. అప్పుడు చూడు.
Merry Christmas.
గడిచిన సంవత్సరానికి గాను శ్రీశైలం తాలూకా సింహాద్రిపురం ఎస్ఐ భీమ్లా నాయక్ రాష్ట్రపతి పోలీస్ విశిష్ట సేవా పథకానికి ఎంపికయ్యారు. 15 సంవత్సరాలకి పైగా అనుభవం ఉన్న ఎస్ఐ అటవీ డివిజన్లో గిరిజనులకు సహాయం అందించడంలో ముందుంటారని పోలీస్ వర్గాలు తెలిపాయి.
ఇంకెంతసేపు?
ఇదేమన్నా హోటల్ అనుకుంటున్నారా? జైలు బెయిలు అన్నాక బోల్డ్ కండిషన్స్, సంతకాలు ఉంటాయి.
ఇక్కడో సంతకం పెట్టి, పోలీస్ స్టేషన్లో వారానికి 2 సార్లు సంతకాలు పెట్టి, ఇంక మావాడు ఇంటికి వెళ్ళేటప్పుడు
బయటకు వచ్చేదాకా అన్నిటికీ తలోపాలయ్యా. కొంచెం ఆగి బెయిల్ కండిషన్స్ మాడిఫై చేయమని, బెయిల్ కండిషన్స్ మాడిఫై చేయమని మళ్ళీ పిటిషన్ వేద్దాం, అయిపోద్ది.
ఏ డానీ,
నా చేతిలో పని.
ఏంట్రా ఇది?
వాడు గట్టిగా రాశాడు, మనం క్లియర్గా తీసాం.
ఇది బయటకు వస్తాడు కథం.
అంతేగా.
ఏంటిది ఇది?
ఇది?
ఈ గ్యాప్ లో పోలీసు వాడికి ఎఫ్ఐఆర్ రాసావు నువ్వు?
నచ్చింది కదా, నచ్చింది కదా. అదిరా డానీ అంటే. సింహం బోన్లోంచి బయటకు వచ్చింది. ఇప్పుడు అడవికి వెళ్ళి బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. పా.
ఇప్పుడు వచ్చిందా?
రాలేదు.
ఇప్పుడు
వచ్చింది.
వచ్చిందా?
వచ్చిందండి.
తన ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి.
స్టేషన్ లోనే బార్ పెట్టిన ఎస్ఐ భీమ్లా నాయక్ ప్రెసిడెంట్ అవార్డుకి ఎంపికైన ఇన్స్పెక్టర్ సింహాద్రిపురం స్టేషన్ లోనే సీల్ వేసిన బాటిల్లోంచి మందు పోసి సప్లై చేస్తున్నారు. పక్కనే మీరు చూస్తే ఓ లేడీ కానిస్టేబుల్ కూడా సహకరిస్తోంది. దీనిపై స్పందించడానికి ఏసీపీ ఆఫీస్ కి ఫోన్ చేస్తే ఎవరూ అందుబాటులోకి రావట్లేదు. ఈ మొత్తం ఘటనలో పాపం సోడా లేకపోవడం ఒక్కటే లోపం. తేలుకుట్టిన దొంగల్లా ఆ స్టేషన్ లో ఒక్క పోలీసు ఫోన్ ఎత్తట్లేదు. శ్రీశైలం ఎమ్మెల్యే
లేడీ కానిస్టేబుల్
హరిణి పాత్ర ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది. అక్కడి పోలీసులు లంచాలకి అలవాటు పడిపోయారా? ఇది మార్చలేని ఒక వ్యసనమా? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? పోలీసుల పద్ధతి చూస్తుంటే రూల్స్ ప్రజలకు చెప్పడానికి మేము వాటికి అతీతం, అవినీతికే మేము అంకితం.
ఎందుకు డానీ అనవసరంగా పోలీసులతో పెట్టుకున్నావు?
ఊరుకోబే.
ఒక్కరోజు స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టపోయినా లోపలేసేస్తారు.
అయ్యా, 2 వారాల క్రితం అరెస్ట్ అయింది తమరేనేటి?
మీది కూడా సోమవారం సంతకమేనా?
సోమవారం శుక్రవారం.
దేవుడు దయవల్ల మాకు సోమవారం ఒకటేలండి. అయినా ఇబ్బంది ఏం లేదు. సోమవారం ఇద్దరం కలిసి మీ కారులో వెళ్ళొచ్చేద్దాం. శుక్రవారం మీ కారులో మీరే ఫ్రీగా వెళ్ళి రావచ్చు.
పెట్రోల్ కలిసి వస్తుంది.
ఎవడికి? ఈడికా?
అక్కడ 10,000 వాళ్ళ పేలుతుంటే ఈ కాకరపోతు గడితో డిస్కషన్ ఏంట్రా?
10,000 వాళ్ళ కాల్చడానికి కాకరపూత కావాలి కదా సార్. ఆ కాకరపూత పేరు నాగరాజు.
ఆ 10,000 వాళ్ళ ఫ్యాక్టరీ నేనే, డానియల్ శేఖర్.
అయ్య బాబే, అంత ఘనకార్యం చేసి అప్పుడే లేచి వెళ్ళిపోతారేంటి సార్? ఈ రోజు మన బార్లో మీరు ఎంత తాగితే అంత ఫ్రీ ఎందుకురా?
ఫ్రీగా పోద్దామని మా సార్ అనుకుంటుంటే.
వాళ్ళకి డబ్బులు ఏమైనా కొదవా ఏంటి? వాళ్ళు ఎంత తాగితే మనకు అంత ఆనందం అని చెప్దాం అనుకుంటున్నాను. ఇలా
నీ
నాగరాజు
తర్వాత తిరిగి తాగుదాం కానీ ముందాడు అరెస్ట్ అవడం లైవ్లో చూడాలి.
అయ్య బాబాయ్, అలాంటి ప్రోగ్రామ్ అసలు మిస్ అవ్వకూడదు. నేను కూడా జాయిన్ అయిపోతున్నాను.
ఎక్కడికి జాయిన్ అయ్యేది? ఇప్పటికే ఐదుగురు ఉన్నాం.
ఓ ఫ్యామిలీలో సర్దుకుపోదాం రండి సార్. భలేవారు.
నా జాబ్ పోతుంది అంటున్నారక్క.
ఎందుకు పోతుంది? ఏం తప్పు చేశావని?
మొన్న వచ్చిన పిల్లోళ్ళు మ్యారేజ్ తర్వాత జాబ్ మానద్దన్నారట. పాపం వాళ్ళకి ఏం సమాధానం చెప్తుందో ఏంటో.
వాళ్ళకి కాదు, ముందు ఆ వీడియో తీసినోడికి ఏ సమాధానం చెప్పాలో అది ఆలోచించండి.
ఏంటి వీడికి ఇంత ఫాలోయింగా?
ఆ నాయక్ గారిది ఒక దరిద్రం కాదండి బాబు. ఆడవాళ్ళకి ఉద్యోగాలు వేయించడం, ముసలోళ్ళకి పెన్షన్లు ఇప్పించడం, శీతాకాలంలో దుప్పట్లు, వేసాకాలంలో సర్పట్లు. చిచి, ఓ చండాలం కాదండి, చాలా చేస్తాడు. ఆ సేవా కార్యక్రమాల ఎఫెక్టేనండి ఇది.
ఇంత బాగా చేశారన్నయ్య.
ఏదో ఆ దేవుడు దయా. తమదే.
ఎంత గ్యాలరీ దొరికాక ఫ్రీగా వదలకూడదు. ఒక చిన్న స్పీచ్ వదులుదాం.
ఎందుకు బాబు ఇవన్నీ మనకి?
ఊరుకోవా. Brothers help me.
తమ్ముళ్ళు అటు ఉండిపోయారు కానీ మమ్మల్ని వాడుకోండి.
సార్
అది
సునో కావాలో బాబు, మీరు కూడా ఒంటి మీద యూనిఫామ్ ఉంది కదా అని చెప్పి ఎవడిని పడితే ఆడిని అరెస్ట్ చేస్తే అందరం జైల్లో కూర్చుని పుస్తకాలు చదువుతామా ఏంటి?
చూసావా, ఈ నా కొడుకు బలిసి కొట్టుకుంటున్నాడు.
నాలాంటోడు సినిమాలు కూడా తీస్తాడు. Danny entertainment production number 1.
ఫ్లోలో టైటిల్ కూడా అనౌన్స్ చేస్తాడు అనుకున్నా.
ఇదిగో ఈ గ్యాప్ లో పెట్టేసేయడమో. అదర్స్.